అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, వడియాల టైం కూడా వచ్చేసింది. అందుకని నేను వడియాలు పెట్టాను అనమాట. ఇవి రేషన్ బియ్యం ఉంటాయి కదా, ఈ రేషన్ బియ్యం ఒక 2 గ్లాసులు తీసుకున్నాను అనమాట. తీసుకుని ఇలా ఒక 2 సార్లు కడిగేసి శుభ్రంగా నైట్ అంతా నానబెట్టేశాను. నానబెట్టేసి అలా ఉంచేసేయాలన్నమాట నైట్ అంతా. మన్నాడు ఉదయము మళ్ళీ ఇంకొక 2 సార్లు కడిగేసుకొని అప్పుడు వీటిని గ్రైండర్లో రుబ్బేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు దోశల పిండి ఎలా రుబ్బేసుకుంటామో అలాగా గ్రైండర్లో వేసుకుని రుబ్బేసుకోవాలి. అంటే మిక్సీలో కూడా వేయొచ్చు, నేనైతే గ్రైండర్లో రుబ్బాను, బాగా మెత్తగా వస్తుందని చెప్పేసి. ఆ తర్వాత ఎసరు పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాస్కి 8-9 గ్లాసెస్ వేసుకోవచ్చు అనమాట. 2 గ్లాసులు కాబట్టి నేను 16, 17 అలా వేసాను. ఇంకో ఇలాగ దోశల పిండిలాగా అయిపోతుంది కదా, ఈ దోశల పిండిని మొత్తం ఇవి మరిగిన వాటర్లో వేసుకుంటూ తిప్పేసుకోవాలన్నమాట. అయితే నేను ఒక గిన్నెలో సరిపోదని చెప్పేసి 2 వాటిలో పెట్టాను. కొంచెమే కదా అని చెప్పేసి కుక్కర్ గిన్నె పెట్టాను. కాకపోతే అది కూడా సరిపోయేటట్లేదు, పైకి వచ్చేస్తుందని మళ్ళీ ఇంకొక చిన్న గిన్నెలో పెట్టాను. అయితే అది కలుపుతూ ఉండాలండి కాసేపు, లేకపోతే ఉండలు కట్టేసినట్టు అయిపోతుంది అనమాట. పిండి కొంచెం దగ్గరికి అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం సేపు ఇలాగ కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం ఆ పిండిలో వాటర్ పోసి మళ్ళీ అది మిగతాది వేసి కలుపుతూ ఉండాలన్నమాట కాసేపు వరకు. అప్పుడు తర్వాత కాసేపటికి ఉండలవి లేకుండా సాఫ్ట్గా ఉడుకుతూ ఉంటుంది. కింద కూడా అడుగంటకుండా చూసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నేను కూడా స్టీల్ది పెట్టానన్నమాట, అందుకని చెప్పేసి కలుపుతూ ఉండాలి. అలాగే దీంట్లో అల్లము, మళ్ళీ జీలకర్ర, పచ్చిమిర్చి ఇలాగా మిక్సీ పట్టేసి వేసుకోవచ్చు. అలాగే నువ్వులు కూడా వేసుకోవచ్చండి, వాము కూడా వేసుకుంటారు. వాము వేయలేదు, జీలకర్ర వేసాను కాబట్టి. నువ్వులు అన్నీ వేసేసుకొని దీంట్లో అది ఉడికేటప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వేయకూడదండి, ఎందుకంటే కలర్ మారిపోతుంది పిండి జీలకర్రకి. అందుకని చెప్పేసి లాస్ట్లో వేసాను. కాసేపు అయిన తర్వాత ఇదిగో ఇలాగా ఎండలో మనం వడియాలు పెట్టేసుకోవడం అనమాట.
అయితే నా దగ్గర ఇవి బియ్యం కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్లని మొత్తం ఓపెన్ చేసేసాను అనమాట. నాలుగు వైపులా మొత్తం ఓపెన్ చేసేసి ఇలా రెండు కవర్ల మీద పెట్టేసాను. ఇవైతే ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా చేత్తో చిన్న చిన్న ముద్దల కింద ఇలాగ పెట్టేశాను అనమాట. చాలా లేట్ అయిపోయింది, పిల్లలు ఈయన వెళ్ళేసరికి. అప్పుడు స్టార్ట్ చేసి అది వండి ఉడికి చల్లారి పెట్టేసరికి 9:30 10 అయిపోయిందనమాట. ఎండ పైన ఎండ, ఇదేమో పిండి కాలిపోతూ ఉంది. పైన వేడి కింద వేడి అన్నట్టు ఇంకా ముసుగేసుకొని పెట్టానమాట. అలా కాకుండా మార్నింగే పెట్టేసుకోవాలండి. మన పని అంతా అయ్యాక పెట్టుకోవాలంటే కష్టం. మార్నింగే పెట్టేసుకుంటే కొంచెం హాయిగా ఎండ ఉండకుండా ఉంటుంది. ఇక ఈ విధంగా పెట్టాను, కొన్నే పెట్టానులేండి. రెండు కవర్లు కూడా పూర్తిగా నిండలేదు. అయితే చాలా ఈజీగా వచ్చేసినాయి అనమాట. ఇంకా వీటి మీద పెడితే తడిపి తీయడము ఇవంతా అక్కర్లేదు, చాలా ఈజీగా తీసేసి మళ్ళీ మన్నాడు కూడా కొంచెం ఎండలో పోసేస్తే ఇగో ఈ డబ్బాడు అయినాయి అనమాట. స్టీల్ డబ్బాడు చాలా మంచిగా వచ్చేసినాయి. కాకపోతే కొంచెం నూనె ఎక్కువ వేసుకొని వేపుకోవాలి, కొంచెం దలసరిగా వస్తాయి కదా ఇవి. అవైతే మామూలు పిండితో పెట్టినవి అయితే కనుక కొంచెం తాటగా వస్తాయి, ఇవైతే కొంచెం దలసరిగా వచ్చినాయండి. ఇగో ఇలా వేపేసాను కూడా, చాలా గుల్లగా వచ్చినాయి, చాలా టేస్ట్ ఉన్నాయి అన్నమాట. మా పిల్లలు కూడా బాగున్నాయి బాగున్నాయి అని అన్నారు. ఇంకా కూడా పెట్టాలి. ఇవైతే పెట్టాను. గుమ్మడికాయ వడియాలు కూడా పెట్టానండి, అప్పుడేమో వీడియో తీయలేదు. ఇక ఈ విధంగా ఏదైనా పులుసులు వండుకున్నప్పుడు, సాంబార్ వండుకున్నప్పుడు కొన్ని వేపుకొని తింటే చాలా బాగుంటుంది ఆ పులుసుల్లోకి. అది సమ్మర్లో ఏమీ తినలేకపోతే చారు కాసుకొని ఇవి నాలుగు వేపుకొని తినేయచ్చండి, హాయిగా ఉంటుంది. ఎలాగో పచ్చళ్ళు ఉంటాయి కాబట్టి అందుకనే వడియాలు అయితే పెడతానన్నమాట నేను. మీరు కూడా ట్రై చేయండి. అంటే మామూలుగా ఇలాగా తక్కువ పెడతారు మా దగ్గర, ఇలాగా పిండి రుబ్బి అలా తక్కువ పెడతారన్నమాట. అంటే మామూలుగా పిండి ఆడించేసి పెట్టేస్తూ ఉంటారు. ఈ విధంగా ట్రై చేశాను ఈసారి నేను, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈరోజు వీడియో ఇదేనండి. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.